diesel mechanic ఐటిఐ కోర్సులోని మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ diesel mechanic చేసే యువత యువకులకు ఇటు మహేంద్రతో పాటు వివిధ రకాల షోరూంలకు సంబంధించి diesel mechanic సంబంధించి యువతకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఏటీఓ గోపాల్ అన్నారు.
ఇక్కడ సంగారెడ్డి గవర్నమెంట్ ఐటిఐ నుంచి నా పేరు గోపాల్ సార్, నా పేరు రియాజ్ సార్, diesel mechanic, నేను ఎంఎంబి ట్రేడ్. అయితే ఇక్కడ diesel mechanic గురించి చెప్పాలనుకుంటే ఇది 1 ఇయర్ కోర్స్ ట్రేడ్. దీనిలో ఏంటంటే 1 ఇయర్ ఎవరన్నా తొందరగా 1 ఇయర్లో ట్రేడ్ చేసుకొని వెళ్ళాలనుకుంటే diesel mechanic మంచి ఒక ఆపర్చునిటీ. ఎందుకంటే ఇది మెకానిక్ డీజిల్ అనేది ఇది మన మోటార్స్కి సంబంధించింది కాబట్టి ఇది ఏదైనా మెకానిక్స్ diesel mechanic ఇంజన్స్ సంబంధించిన మెకానిజం నేర్చుకొని బయట ఏదైనా షాపులు పెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా షోరూమ్లలో కానీ మహేంద్రాలో కానీ, లేకపోతే మనకి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న కంపెనీస్ ఉన్నాయి. గజ్వేల్లో ఒకటి ప్రజెంట్ నడుస్తుంది, ఇంకొకటి మన షాద్ నగర్లో ఒక ప్లాంట్ పడ్డది ఎలక్ట్రానిక్ వెహికల్కి సంబంధించింది. దానికి సంబంధించినటువంటి వాటిలో కూడా jobs ఆపర్చునిటీ అనేసి ఫర్దర్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి.
ఆర్టీసీలో ఉద్యోగాలు కూడా లభిస్తాయని చెప్పేసి News18 లోకల్తో తెలిపారు గోపాల్.
అదే కాకుండా మనకు షోరూమ్లు నెంబర్ ఆఫ్ షోరూమ్స్ ఉన్నాయి, హోండా అని, మారుతి అని, అట్లా చాలా రకాల షోరూమ్స్ ఉన్నాయి. ప్లస్ ఇదే కాకుండా ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఆర్టీసీ డిపోలలో కూడా మనం మెకానిక్గా పనిచేసుకోవడానికి ఒక ట్రేడ్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది diesel mechanic సంబంధించి.